హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. రాగి పిండితో చేసుకునే సర్వపిండి చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, హెల్దీగా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీ అయితే చాలా బాగా సూట్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా డిన్నర్లోకైనా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా చాలా బాగుంటుంది, తేలిగ్గా డైజెషన్ కూడా అయిపోతుంది. ఐరన్ కాల్షియం ఎక్కువగా ఉండే రాగి పిండితో టేస్టీగా ఏదైనా ట్రై చేయాలనుకుంటే ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేసేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి పిండితో చేసుకున్న సర్వపిండి రెండు మూడు రోజుల వరకు చక్కగా నిల్వ కూడా ఉంటుంది. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒట్టిగా అలా తినేసినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా చట్నీతో తీసుకున్నా బాగుంటుంది. రాగి పిండితో హెల్దీ వేలో ఈ సర్వపిండిని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి రెండు కప్పుల ఆనపకాయ తురుముని వేసుకోవాలి. ఆనపకాయ తురుముని ఎంతైతే వేస్తున్నామో రాగి పిండిని కూడా అంతే క్వాంటిటీలో వేసుకోవాలి. ఇందులోకి రెండు గుప్పెళ్ల వరకు పచ్చిశనగపప్పు వేస్తున్నాను. పచ్చిశనగపప్పు క్వాంటిటీ అనేది ఇంతే వేసుకోవాలనేమీ లేదు, మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిశనగపప్పుని ఎక్కువ లేదా తక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చు. ఆనపకాయ తురుములో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పచ్చిశనగపప్పును మనం ప్రత్యేకించి నానబెట్టుకోక్కర్లేదు. నీళ్ళల్లో ఇలా డైరెక్ట్గా తురుములో వేసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకున్నామంటే పచ్చిశనగపప్పు నానిపోతుంది. ఈలోగా జిజార్ తీసుకుని ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. కారం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకాస్త పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియంగా ఉండేటట్టుగా వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిర్చి క్వాంటిటీని ఇంకాస్త పెంచుకోవచ్చు. రెండించుల అల్లాన్ని వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా ఆనపకాయ తురుములో వేసుకున్న పచ్చిశనగపప్పు కూడా ఇలా చక్కగా నానిపోయింది. మరీ ఎక్కువగా కూడా నానాల్సిన అవసరం లేదు. ఇలా ఒక పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇందులోకి మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. సన్నగా తురుముకున్న కొత్తిమీర, ఫ్రెష్ కరివేపాకును వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేస్తున్నప్పుడు నా దగ్గర ఫ్రెష్ కరివేపాకు అందుబాటులో లేదు. నేను ఇలా కొంచెం డ్రైగా ఉన్న కరివేపాకుని వేసేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకుని కొంచెం తుంచుకుని వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే పడతాయి. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఆనపకాయ తురుముని వేసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు రాగి పిండిని వేసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా నీళ్ళంటూ అసలు వెయ్యక్కర్లేదు. ఆనపకాయలో ఉండే వాటర్ తోటే మనకి పిండి ముద్ద అనేది రెడీ అయిపోతుంది. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే నీళ్లు వేసుకోవాలి తప్ప ఇందులో అయితే ఎక్స్ట్రా నీళ్ళంటూ పట్టవండి. ఇలా అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇందులోకి మీరు కావాలనుకుంటే వేయించిన పల్లీలను కొద్దిగా క్రష్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే నువ్వులను కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పచ్చిశనగపప్పునే కొంచెం ఎక్కువగా వేసుకుని చేసుకుంటున్నాను. ఇలా నాకైతే కొంచెం కూడా నీళ్లు వేయకుండా ఆనపకాయలో ఉండే నీళ్లతో మనకి పిండి ముద్ద అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పిండిని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కలుపుకున్న వెంటనే కడాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ అయితే ఇక్కడ స్ప్రెడ్ చేసుకున్నాను. చేతికి కొద్దిగా తడి చేసుకుని మరీ పలుచుగా కాదు, అలా అని మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇక నేను కడాయిలో వేసుకుని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే దోశలు వేసుకునే పాన్పై కూడా కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని ఇలా ఇదే విధంగా మీరు దోశల పాన్ మీద కూడా కాల్చుకోవచ్చు. మధ్యలో ఇలా హోల్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసామంటే అడుగు నుంచి మాడకుండా క్రిస్పీగా వేగుతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న కడాయిని మీడియం ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాల పాటు ఉంచి సన్నటి సెగ మీద కాల్చుకోవాలి. అప్పుడే మనకి మాడకుండా క్రిస్పీగా కాలుతుంది. పైన మూతతో క్లోజ్ చేసేసుకోవాలి. కాసేపు ఆగిన తర్వాత మూత తీసుకుని చూసుకుంటే ఇక్కడ చక్కగా వేగిపోయిందండి. ఇలా వేగిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని మీకు డౌట్గా వేగలేదు అనిపిస్తే మూత పెట్టేసి మరో ఒకటి రెండు నిమిషాల పాటు వేయించుకుని తీసుకోవచ్చు. మన రాగిపిండితో చేసుకుని సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. ఇలా సింపుల్గా చేసుకున్న రాగి పిండితో చేసుకునే ఈ సర్వపిండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడిగా తిన్నా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టిగా అలాగే తినేసేయచ్చండి. మీరు కావాలనుకుంటే పెరుగుతో కూడా తినొచ్చు. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీ అయితే ఇంట్లో ఉంది, పల్లీ చట్నీతో తింటున్నాను. సూపర్ ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thanks for watching.